రైతులకు అవసరమైన యూరియా అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గాంధీరాజు ఆరోపించారు. ఎంఆర్పీకి ధరలకే రైతులందరికీ అవసరమైన యూరియాను అందించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీరాజు మాట్లాడుతూ తక్షణ రైతులకు యూరియాను అందించాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మాదేపల్లి సత్యానందం, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యులు కుక్కల పోతురాజు యాదవ్ తదితరులు మాట్లాడుతూ రైతులకు యూరియా సరఫరా చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి వహించడం వలన ప్రస్తుతం యూరియా అందడం లేదని ఆరోపించారు. ధర్నాలో పీసీసీ ప్రధాన కార్యదర్శి నక్కా సత్యనారాయణ, డీసీసీ అధికార ప్రతినిధి గణేష్, పోలిశెట్టి శ్రీనివాస్, తల్లూరు రాజు తదితరులు పాల్గొని నినాదాలు చేశారు.
రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే బ్లాక్ మార్కెట్. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ యొక్క పిలుపు మేరకు ఈరోజు ఎవరైతే రైతాంగం ఉన్నారో రైతులు ఈరోజు యూరియా కోసం అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీతో మీరు భాగస్వాములు అయ్యుండి కూడా ఈరోజు యూరియాను రైతులకు సరిపడేటటువంటి యూరియాను తీసుకురావడంలో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే రైతులకు సక్రమంగా మీరు యూరియా అందించలేనటువంటి సమయంలో వచ్చినటువంటి యూరియా బ్లాక్ మార్కెట్ ద్వారా బయటకు పోయినటువంటి సందర్భంలో రైతాంగం ఈరోజు 3 రెట్ల అధిక ధర చెల్లించి బ్లాక్ మార్కెట్లో కొనుక్కునేటటువంటి పరిస్థితి దాపురించింది. ఈరోజు యూరియా ఎంత అవసరం అనేటటువంటి తెలుసున్నప్పటికీ కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఈరోజు యూరియా ఈ విధమైన కొరత ఏర్పడడానికి ముందుగానే గడిచిన 5 సంవత్సరాల క్రితమే మన Andhra Pradesh state agri retail dealers association కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించి ఉన్నది. దీనికి కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల వల్లనే. ఈ విధానం ఏంటంటే ఇప్పుడు కూడా యూరియా ఫ్రీ మార్కెట్లో ఇవ్వడం జరుగుతలేదు. 5 సంవత్సరాలు ఈ మన రాష్ట్రంలోని రీటైల్ డీలర్స్, అగ్రి డీలర్స్ అందరూ కూడా ఎన్నో నష్టాలను భరాయించి ఈ పిండి యూరియా అమ్మడం జరిగింది. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కలగజేసుకోవడం జరగలేదు. ఏంటంటే ఇందులో మన గవర్నమెంటు ఇదివరకు 30% మార్కెట్ సొసైటీలు ఆర్బీకేల ద్వారానే 70% రీటైల్ వర్తకులకి సరఫరా చేసేవారు. దాన్ని ఈ గవర్నమెంట్ 30% రీటైల్ డీలర్లకి, 70% సొసైటీస్ ఆర్బీకేల ద్వారా ఇవ్వడం వల్ల చాలా ఇబ్బంది కలుగుతున్నది. కానీ ఇందులో మొదలు ఏంటంటే సొసైటీలకి ఆర్బీకేలకి అవే ఫ్రైట్ ఛార్జెస్ బస్తాకి 30-40 అవుతుంది, అది గవర్నమెంట్ భరిస్తుంది. అదే డీలర్స్కి సప్లై చేస్తే కంపెనీలు ఈ 30-40 రూపాయలు కూడా డీలర్ సప్లై చేయవలసి వస్తుంది. ఆ విధంగానే కూడా యాక్చువల్గా గవర్నమెంట్ రేటు ప్రకారం 267 రూపాయలు ఉంటే యూరియా బత్తా సొసైటీల్లోని ఆర్బీకేల్లోని అమ్మడానికి వీలుంది. కానీ అదే ఈ డీలర్ రీటైల్ డీలర్ కొత్తులకి 300 సుమారు అవసరం ఉన్నది. అయినను ఈ 5 సంవత్సరాలు బట్టి నష్టాన్ని భరించే డీలర్స్ అందరూ కూడా 267, 70కి అమ్మడం జరిగింది. ఇకపోతే దీనికి అంతటికీ కారణం కంపెనీలు, పెద్ద పెద్ద ఈ కంపెనీలు హోల్సేల్ డీలర్సే రకరకాల లింకులు పెట్టి యూరియాను రీటైలర్స్కి సరిగా సప్లై చేయకపోవడం వల్ల ఈ ఇబ్బందులు వస్తున్నాయి. నిజంగా సప్లై రీటైల్ డీలర్స్ కానీ ఎఫ్ఓఏలు అయ్యి ఇచ్చిండి అదే రేటుకి మార్కెట్కి సొసైటీలకి నెక్స్ట్ ఆర్బీ రైతు భరోసా కేంద్రాలకు ఇచ్చిన విధంగానే రీటైల్ డీలర్స్ అందరికీ ఫ్రీగా యూరియా ఇచ్చుంటే ఈ పరిస్థితి రాదు. ఎప్పుడు
ఆదేశాల మేరకు, డిసిసి ఆదేశాల మేరకు, మా షర్మిల ఆదేశాల మేరకు, డిసిసి ప్రెసిడెంట్ మాధవపల్లి సత్యనారాయణ ఆదేశాల మేరకు, అలాగే కిసాన్ సెల్ చైర్మన్, అలాగే మా నాయకులు పెద్దలు అందరూ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీసులో ధర్నా చేయడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే, నా పేరు కుక్కల పోతురాజు యాదవ్, పిసిసి మెంబర్. నేను రైతుని, రైతు పడే కష్టాలు నాకు తెలుసు. ఈరోజు గవర్నమెంట్ రేటు 300 ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే 400 నుంచి 500 నుంచి 600 నుంచి వాళ్ళ ఇష్టం వచ్చిన ధరలకు అమ్మడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నాను, ఈ బీజేపీ భారతీయ జనతా పార్టీ మీరు ఈ రైతులు పట్టించుకోండి ఫస్ట్. ఈ రైతులు యూరియా కానీ అనేక మందులు, ఒక రకంగా చెప్పాలంటే గిట్టుబాటు ధర కూడా ఇవ్వట్లేదు రైతులకి, యూరియా సప్లై చేయట్లేదు. అదేవిధంగా మా బస్తా రైస్ బియ్యం అమ్ముకోవడానికి, ధాన్యం అమ్ముకోవడానికి 1600 1500 ఇస్తున్నారు. అదే బియ్యం ఇక్కడ మార్కెట్లో దళారులు 25 కేజీలు 1500 1600 అమ్ముతున్నారు. మా ఆవేదన వినండి. మీకు ఇదే చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీకి దయచేసి రైతులందరూ ఆంధ్రప్రదేశ్లో రైతులందరూ కూడా బాధలు కాదు, భారతదేశం రైతులందరూ కూడా బాధలు అయ్యి పంజాబ్ కానీ, అదే రాజస్థాన్ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ అనేక బాధలు మాకు ఉన్నాయి. ధరలు మాకు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి, అదే విధంగా యూరియా కూడా సప్లై చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.